Audio Jungle. Audio Jungle.
News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు జనసేన పార్టీ కార్యాలయం నందు దళిత వర్గాల ఫెడరేషన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దళిత వర్గాల ఫెడరేషన్ అధ్యక్షులు చెట్టే రాజు మాట్లాడుతూ, దళితులను నమ్మించి మోసగించిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వమని, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు తాము పోరాడతామని, దీనిలో భాగంగానే కూటమి అభ్యర్థులకు తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కోడి సుజ్ఞాన్ కుమార్, ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి చెట్టే సృజనరావు, రెల్లి నాయకులు బస్సా నాగేంద్ర, బైపే ప్రసాద్, గాలింకి పవన్, గాలింకి రాము, చెట్టే బాలు మరియు ఎంఆర్పీఎస్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గెలిపించుకుందాం కందుల దుర్గేష్ గారిని. గెలిపించుకుందాం. కందుల గెలిపించుకుందాం దుర్గేష్ గారిని. గెలిపించుకుందాం. కందుల దుర్గేష్ గారిని. గెలిపించుకుందాం. గెలిపించుకుందాం టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థులను. గెలిపించుకుందాం. టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థులను. గెలిపించుకుందాం కూటమి అభ్యర్థులను.
నమస్కారం. నా పేరు చెట్టే రాజు, దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు. రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమికే ఎంఆర్పిఎస్ మరియు దళిత వర్గాల ఫెడరేషన్ సంఘాల మద్దతు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో యావత్తు దళిత సమాజం అంతా ఏకమై దళితుల ఇరవై ఏడు పథకాల్ని రద్దు చేసి దళితుల అభివృద్ధిని ఇరవై ఏళ్ల పాటు వెనక్కి తీసుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించి ఇంటికి పంపాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. మాలా మాదిగ రెల్లి కులాల మద్దతు కూటమికే ఎందుకని, జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఓడించాలని మేము నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తాం. ఆయన అధికారంలో చేపట్టడానికి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలని మాట్లాడి లక్షలాది మంది ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన నాటి నుండి ఈనాటి వరకు కూడా రాష్ట్రంలో దళిత బిడ్డలకి హత్యలు, అత్యాచారాలు, అనేక దాడులు, అవమానాలే మిగిలాయి. ఎక్కడైనా దాడి జరిగితే బాధితుల పక్షాన్ని నిలబడతారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బాధితుల్ని కనీస పరామర్శ లేదు, కానీ నేరస్తులకు మాత్రం కొమ్ము కాస్తూ ఉన్నాడు. దానికి ఉదాహరణ సుబ్రహ్మణ్యం అనే దళిత డ్రైవర్ని చంపి ఇంటికి శవాన్ని డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుని డోర్ డెలివరీ చేసి శవాన్ని ధైర్యంగా ఇంటికి ఇచ్చి నేనే చంపానని మాట్లాడిన అనంతబాబుని పక్కన పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉండడమే దానికి సాక్ష్యం. అది కాకుండా ఒక దళిత డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగితే ఆయన్ని పిచ్చోడని ముద్రేసి నడి రోడ్డు మీద రెండు చేతులు రెండు కాళ్ళు వెనక్కి విరగదీసి పోలీసులతో అతను పిచ్చోడని ముద్రించి చనిపోయే వరకు కూడా అతను వెంటాడింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదే కాదు, తెలంగాణలో ప్రియాంక రెడ్డి అనే ఓ మహిళ మరి గ్యాంగ్ రేపుకు గురి కాబడితే వాళ్ళని దోషుల్ని ఎన్కౌంటర్ చేయమని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడాడు. ఈ రాష్ట్రంలో ఎంతమంది దళితుల బిడ్డల మీద అత్యాచారాలు జరిగాయి. ప్రకాశం జిల్లాలో నాగమ్మ అనే ఆమె ఆమె మీద అత్యాచారం జరిగితే మీరు ఎన్కౌంటర్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రాజమండ్రిలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే ఎన్కౌంటర్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే మీ సామాజిక వర్గాలకు వచ్చేసరికి ఒక న్యాయం, దాని పేరు మీద ఒక చట్టం తీసుకొచ్చారు, దిశ చట్టం. దళిత బిడ్డలకి హత్యలు జరిగినా, అత్యాచారాలు జరిగినా, అవమానాలు జరిగినా కనీసం పట్టించుకోకుండా నేరస్తులకు కొమ్ముగాసే నైజాం ఈ జగన్మోహన్ రెడ్డి గారిది, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. అదే కాకుండా మా బిడ్డలకు రావాల్సినటువంటి వేల కోట్ల రూపాయల సబ్సిడీ పథకాలేంటి, సప్లా నిధులేంటి, సప్లా నిధులను కూడా ప్రతి సంవత్సరం బడ్జెట్లో కేటాయించడం, మీ నవరత్న పథకాలకి దోపిడీ చేయటం. మరి మా సంక్షేమం వద్దా, మా అభివృద్ధి వద్దా? ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి కోటి మంది దళితుల ఓట్లతో అధికారానికి ఎక్కినటువంటి మీరు మా బిడ్డల సంక్షేమానికి గత ప్రభుత్వాలు తెచ్చిపెట్టినటువంటి పథకాలను రద్దు చేసినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా మరి దళిత నిరుద్యోగ యువత ప్రతి సంవత్సరం ఎంతో కొంత లోన్లని, అదేవిధంగా ఇన్నోవా ఇన్నోవా కార్ లోన్లని కార్పొరేషన్ ద్వారా అనేక లోన్లు పొందేవారు. కార్పొరేషన్ పెట్టారు, మాలా మాదిగా రెల్లి కార్పొరేషన్ పెట్టి ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా దళిత బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఉన్నటువంటి విదేశీ విద్యా పథకానికి ఈయనేదో ప్రపంచంలోనే గొప్ప వ్యక్తిలాగా అంబేద్కర్ పేరుని తీసేసి, బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని తీసేసి జగనన్న విదేశీ విద్యా పథకం అని పెట్టుకుని దళితుల మనోభావాలు దెబ్బతీసి అంబేద్కర్ని అవమానించినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అదే కాకుండా మరి దళితులకి భూమి కొనుగోలు పథకం అని ఇంకా అనేక పథకాలను రద్దు చేసి దళితుల అభివృద్ధిని ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాదు, రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పరిధి స్టేషన్ బెయిల్ ఇవ్వకూడదని ఉన్నా అనేక కేసుల్లో స్టేషన్కి వెళ్తామన్నారు, వచ్చేస్తున్నారు బెయిల్ తీసుకుని. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. అదే కాదు, ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పేరు మీద కేసు పెట్టి జైలుకు పంపించిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. అందుకే యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం నుంచి మొదలుకుంటే శ్రీకాకుళం వరకు మాదిగ కుల సంఘాలు, దళిత సంఘాల ఆధ్వర్యంలో కూటమికే మా మద్దతు తెలియజేస్తూ దళిత బిడ్డల శవాలను డోర్ డెలివరీ చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలని, ఈ జరగనున్న ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించాలని మేము పిలుపునిస్తూ ఉన్నాం. మరి కూటమి అభ్యర్థులైనటువంటి ప్రతి ఒక్కరిని గెలిపించాలి. ఎందుకు గెలిపించాలన్నా అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అనేది సాధ్యపడద్దని మరి తెలంగాణ మీటింగ్లో నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణ సాధించే వరకు పెద్దన్నలాగా మాదిగ సమాజానికి అండగా ఉంటానన్నాడు. అది కాకుండా ఎస్సీలో ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే మాలలకు పద్నాలుగు, మాదిగలకు పద్నాలుగు సమన్యాయం చేసి ఇద్దరినీ రెండు కళ్ళలా చూసేటువంటి ఈ కూటమి అభ్యర్థులు గెలిపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టడానికి పది మాదిగలకి పంతొమ్మిది మాలకిచ్చి మాల మాదిగల్ని ఒకళ్ళ మీద ఒకరికి ఉసుకల్పే ధోరణితో ముందుకెళ్తా ఉన్నాడు. ఇది గమనించాలి. ఇది కాకుండా మన పథకాలు తీసేసి మన చేతితో మన కన్నును పొడిచే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని గమనించుకోవాలని. అదేవిధంగా మరి ఆయన కొన్ని మీటింగ్లో మాట్లాడుతూ ఉంటాడు, మండదా అక్క, మండదా చెల్లి, మండదా అన్న, మండదా తమ్ముడు అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి దళిత బిడ్డల ఆరాధ్యదైవమైన బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఉన్న విదేశీ విద్యా పథకాన్ని తీసిస్తే దళితులకు మండదా అన్న? కోటి మంది దళితుల అభివృద్ధిని ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళి ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే దళితులు దళితులకు మండదా అన్న? అదే కాకుండా మరి రాష్ట్రంలో దాడులు, హత్యలు, అత్యాచారాలు చేసిన బాధితులకి నువ్వు అండగా ఉండి దళిత బిడ్డ శవాన్ని ఇంటికి డోర్ డెలివరీ చేసిన అనంతబాబు నువ్వు పక్కన పెట్టుకుని తిరిగితే దళితులకు మండదా అన్న? మరి ఈ మధ్యన దళితులకు శిరోమండనం చేసిన కేసులో పద్దెనిమిది నెలలు జైలు శిక్ష పడిన తోట త్రిమూర్తుల్ని నీ పార్టీ నుండి సస్పెండ్ చేయకుండా ఇంకా అతన్నే ప్రోత్సహించు, అతన్ని గెలిపించమని నువ్వు తిరుగుతూ ఉన్నావు. మరి ఇలా చేస్తే దళితులకు మండదా అన్న? మరి మన గోదావరి జిల్లాలో మాట్లాడుకుందాం. శిరోమణను ప్రసాద్ అక్కడ వైసీపీ అరాచకాలను ప్రశ్నించినందుకు ప్రసాద్ అనే యువకుడిని శిరోమణం చేస్తే అతనికి వైసీపీ చేసిన న్యాయం ఏందండి? పశ్చిమ గోదావరి జిల్లా చూసుకుందాం. కొవ్వూరు నియోజకవర్గంలో గెడ్డం శ్రీను అనే యువకుడిని చంపితే ఆ కేసుని అసలు కేసే లేకుండా చేసేసారు. మేము కోర్టు ద్వారా వెళ్ళి కేసు కట్టించినా కానీ అసలు కేసే లేకుండా చేసేసారు. అదే కాదు, బొంత శ్యామని ఇంకా చాలామంది బిడ్డలు, దళిత బిడ్డల మరణాలే, హత్యలు, అత్యాచారాలే ఈ ప్రభుత్వంలో జరిగినాయి. ఇన్ని జరిగినా దళితులకు మండదా అన్న? అందుకే మిత్రుల్ని గెలిపించండి, శత్రువులను ఓడించండి. మన అభివృద్ధిని తిరిగి పొందాలంటే, మన పథకాలను మనం పొందాలంటే, దళిత బిడ్డలు విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెందాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించాలి. అదేవిధంగా ఐదేళ్ల పాటు మనల్ని అణిచి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలని కేవలం ఓట్ల వేసే యంత్రాల్లా చూసి మనల్ని మసిబూసి మారేడుగా చేయాలనుకుని మన ఓట్లతో గద్దెనెక్కే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిందిగా ఈ సందర్భంగా యావత్తు దళిత సమాజానికి పిలుపునిస్తా ఉన్నాం. మరి ఈ నియోజకవర్గంలో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా దళితులకు అలా చేస్తే, ఈ నియోజకవర్గంలో Nidadavolu టౌన్లోనే ఆరు వార్డులు ఉంటే ఒక్క వార్డులో కూడా ఒక్క మాది కార్పొరేటర్ లేడు. ఎందుకు లేడండి? మాలమాదిగ లోట్లు లేవు ఇక్కడ, ఇద్దరు సమానం కాదా? ఈ నియోజకవర్గంలో ఎస్సీలని, ఎస్టీలని, బీసీలను కూడా ప్రత్యేకించి ఎస్సీలని, బీసీలని దూరంగా పెట్టి ఈ నియోజకవర్గంలో ఒక సంస్కృతికి తెర తెరలేపాడు ఈ నియోజకవర్గంలో ఉండబడేటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాస నాయుడు గారు. ఈ నియోజకవర్గ అభివృద్ధిని ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు. గత ప్రభుత్వ అభివృద్ధి ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వ అభివృద్ధి ఎలా ఉంది? ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి కందుల దుర్గేష్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఎప్పుడు అండగా ఉండి పనిచేసినటువంటి వ్యక్తి. కందుల దుర్గేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరరావు గారిని గెలిపించాలని ఈ నియోజకవర్గంలో ఉండబడేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల బిడ్డలందరికీ ప్రత్యేకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఓట్లు వేసి భారీగా మెజార్టీతో గెలిపించాలని కోరుతాం.